నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ వాళ్ళు నెలలో ముప్పై రోజులు కష్టపడి చేసినా సరే టయానికి వాళ్ళ యొక్క జీతం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క చేతులకు అందడం లేదు. కొన్ని చోట్ల రెండు నెలలకు మూడు నెలలకు జీతాలు ఇస్తూ ఉన్నారు. జీతం ఎప్పుడు వస్తూ ఉందా అని చెప్పేసి వేల మంది ప్రవాసులు కువైట్లో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ కువైట్లో మంచి ఉద్యోగం ఉండి కూడా చాలా మంది అవినీతికి పాల్పడి ఉద్యోగాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్లోని ఒక కువైట్ ట్రాఫిక్ పోలీసు మనం చూసుకుంటే ఇరవై దినార్లకు ఆశపడి ఉద్యోగాన్ని కోల్పోయాడు, జైలు పాలయ్యాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఉద్యోగ అర్హతలు లేకపోయినా ట్రాఫిక్ జరిమానాకు సంబంధించిన రసీదు ఇవ్వకుండా ప్రవాసుల నుంచి ఇరవై దినార్లు లంచం తీసుకున్నందుకు సెక్యూరిటీ డైరెక్టరేట్లోని ఒక పోలీసు అధికారికి నాలుగు సంవత్సరాల జైలు శిక్ష మరియు యాభై దినార్ల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే ఆ యొక్క పోలీసు అధికారి ఆ యొక్క కోర్టు తీర్పును సవాలు చేస్తూ తాజాగా అప్పీల్స్ కోర్టుకు వెళ్లడం జరిగింది. అప్పీల్స్ కోర్టుకు వెళ్లినా సరే విచారించిన అప్పీల్స్ కోర్టు కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. కువైట్లో అతనికి రెండు వేల నుంచి మూడు వేల దినార్ల మధ్య జీతం ఉంటుంది. ఇరవై దినార్లకు ఆశపడి రెండు వేల దినార్ల నుంచి మూడు వేల దినార్లు వచ్చే ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడని చెప్పేసి మనకు దేవుడు ఇచ్చిన దానితో సంతృప్తి పడకుండా ఇంకా ఏదో సంపాదించాలని చెప్పేసి అవినీతి మార్గాల ద్వారా చెడు మార్గాల ద్వారా సంపాదించాలని అత్యాశకు వెళుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇలా ఉద్యోగాలు కోల్పోయి జైలు పాలవుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో కానీ ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. మనం కష్టపడి సంపాదించిన డబ్బే మనకు మిగలడం లేదు. ఇంకా ఎక్కడో మనము ఆశపడి కానీ ఒక ఐదు దినార్లు పది దినార్లు కానీ తెచ్చుకుంటే కానీ పరిస్థితులు ఇలా ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.